సూరితిలకం లలాటపలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. సర్వ వ్యాపకమైన పరమాత్మకు అచంచలమైన భక్తి విశ్వాసములతో ప్రణమిల్లుతూ కార్యనిర్వాహకులు తొమ్మిది రేకుల భక్త బృందానికి నమస్కరిస్తూ, వేదికపై ఉన్న శ్రీ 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 పరమాత్మానందగిరి స్వామి దివ్య చరణారవిందములకు నమస్కరిస్తూ, అదేవిధంగా మన సంస్థకు వ్యవస్థాపకులైనటువంటి శ్రీమాన్ ఉమ్మంతల మహేశ్వర్ గారు, క్యాతరమణ శివరాములు గారికి నమస్కరిస్తూ, అదేవిధంగా ఇప్పుడు మనం కాబోయే సంస్థ అధ్యక్షులు అయ్యప్పరెడ్డి గారికి నమస్కరిస్తూ, ఇక్కడికి చేసిన భక్త మహాశయులందరికీ మాతృమూర్తులందరికీ కూడా ప్రణమిల్లుతూ, తొమ్మిది రేకుల గ్రామం ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఇది. శ్రీమాన్ కిషన్ ప్రభు గారికి మనం ఒకసారి మళ్ళీ కూడా మనం మనసులో స్మరించుకుంటూ, కిషన్ ప్రభు పేరు మీద ఇక్కడ మరి వారి పేరు మీద సంస్థను ఏర్పాటు చేయడం అంటే చాలా ముదాహము. దానికి మరి ఏనుక ప్రతాప్ రెడ్డి గారు, శివరాములు గారు, కల్లు జంగారెడ్డి గారు, మహేశ్వర్ గారు, వీళ్ళందరూ పెద్దలు కలిసి మన సంస్థకు ఏం పేరు పెడితే బాగుంటుందనే విషయం మీద చర్చించి మరి తొమ్మిది రేకుల ప్రధాన స్థానంలో చేసి శ్రీ కిషన్ ప్రభు ధర్మ ప్రచార సమితి అని ఉండే మొదలు దాన్ని రిజిస్ట్రేషన్ సమయంలో కొంచెం ఇబ్బందులు కలిగినందువల్ల గీతా ప్రచార సమితి ఉండే, తర్వాత కిషన్ ప్రభు ధర్మ ప్రచార సమితి అని చేస్తే బాగుంటుందని రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో ఈ సంస్థ మొట్టమొదలు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభమైంది. అంతేనా సార్? తొంభై ఐదులో ప్రారంభమైంది. అప్పటి తర్వాత ఇంకా రిజిస్ట్రేషన్ మాత్రము రెండు వేల ఎనిమిదిలో కిషన్ ప్రభు ధర్మ ప్రచార ధర్మ ప్రచార సమితిగా రూపొందించడమైనది. నాటి నుండి నేటి వరకు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడుచున్నవి. గతంలో సంస్థ కార్యవర్గ సమావేశాలు నిర్వహించి ఎన్నికలు జరపబడినాయి. ఇదే గ్రామంలో ఈరోజు నూతన కార్యవర్గం ఎన్నుకోబోతున్నాం. ఈ ఆశ్రమంలో ప్రతి సంవత్సరం గీతా జయంతి జరుపుకుంటున్నాం. గ్రామ భక్త బృందములకు ధన్యవాదములు. అదేవిధంగా కాకునూరు గ్రామంలో కూడా గీతా జయంతి జగదీశ్వర్ గారు, ప్రేమావతి గారు వారి ఆధ్వర్యంలో చక్కగా ప్రతి సంవత్సరం గీతా జయంతి జరుపుతున్నారు. వారికి ధన్యవాదాలు. ఈ సంవత్సరం గీతా జయంతి ఉత్సవాలను ఒక వారం రోజుల పాటుగా నిర్ణయించాలని మరి పెద్దలు నిర్ణయించారు. కాబట్టి మరి మార్గశిర శుద్ధ ఏకాదశి ముందు కానీ తర్వాత కానీ వారం రోజులు జరుపుకుందామని నిశ్చయ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా మన సంస్థ ఇప్పటి వరకు ఇరవై రెండు నా రామకోటి జపయజ్ఞాలు అంటే వార్షికోత్సవాలు చేయడం జరిగింది వివిధ గ్రామాల్లో. కోడిగల్లో రెండు వార్షికోత్సవాలు రామకోటి యజ్ఞాలు జరిగింది బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆ కోడిగల గ్రామస్తులకు మరి భగవంతుడు చక్కటి ఆయు ఆరోగ్యం ఐశ్వర్య ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఇట్లా చాలా చాలా గ్రామాలు ఉన్నాయి. మన సంస్థ రెండు వేల ఇరవైన కరోనా మా మహమ్మారి అనే ఒక పెద్ద ఉపద్రవం వచ్చింది. అప్పటి నుంచి మనం వార్షికోత్సవాలు కొంచెం ఆటంకం కలిగి మరి జరగలేదు. మళ్ళీ పునః ప్రారంభించాలని చెప్పి మనం ఆలోచి ఆలోచిస్తున్నారు మన పెద్దలంతా కూడా. సంస్థ తలపెట్టిన శ్రీ రామకోటి యజ్ఞం వార్షికోత్సవములు కోడిగల్లో ముగిసి తర్వాత మాదాయపల్లిలో చివరి ఇరవై రెండవ వార్షికోత్సవం మాదాయపల్లిలో జరిగిన సత్తయ్య గారి ఆధ్వర్యంలో మాదాయపల్లి గ్రామ ఆశ్రమానికి, బాలేశ్వరి మాత ఆశ్రమానికి, గ్రామస్తులందరికీ, సత్తయ్య గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిన మిడ్జిల్ గ్రామ పరిధిలో శ్రీకృష్ణ గీతాభవనం నిర్మాణం చేసుకున్నాం. ఈ మందిర స్థలదాత అప్పటి సర్పంచ్ శ్రీమాన్ తంగెళ్ళ అల్వాల్ రెడ్డి గారు చాలా పెద్ద మనసుతో మనకు నాలుగు వందల గజాలు ఇచ్చినారు. స్థలం కొరకు విశేష కృషి తెలిపిన శ్రీ మంగళ రామస్వామి గారు, శ్రీమాన్ ఉమ్మెంతల మహేశ్వర్ గారు వారికి సభాముఖంగా కృతజ్ఞతలు. అదేవిధంగా గీతామందిర నిర్మాణానికి ఆర్థిక సాయం అందించిన చాలామంది ఉన్నారు. ముఖ్యంగా.